రామగుండం నియోజకవర్గం బసంత్ నగర్ సమీపంలోని రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి పైన గత BRS ప్రభుత్వం పూర్తి చేసినటువంటి రోడ్డును ప్రారంభించకుండా కాలయాపన చేస్తున్నారని BRS రాష్ట్ర నాయకులు కౌశిక హరి ఆరోపించారు. సందర్భంగా సోమవారం ఉదయం రోడ్డును ప్రారంభించేందుకు ఆయన సిద్ధపడగా పోలీసులు ఇంటిలోనే అరెస్టు చేశారు. ఆయన ఇంట్లోనే సందర్భంగా మాట్లాడుతూ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజాప్రతినిధులు వెంటనే రోడ్డును ప్రారంభించాలని గత వారం రోజుల క్రితం BRS రాష్ట్ర నాయకులు కౌశిక హరి అక్కడి రోడ్డును పరిశీలించి మైసమ్మ టెంపుల్ వద్ద తన కార్యకర్తలతో కొబ్బరికాయలు కొట్టి మాట్లాడడం జరిగిందన్నారు. గత ఎన్నో సంవత్సరాల క్రిందట సింగిల్ రోడ్లో ప్రమాదాలు చాలా జరుగుతున్నాయని, గతంలో ఆర్టీసీ బస్సు కూడా రోడ్డు ప్రక్కన లోయలో పడిపోవడం జరిగిందని, పలుమార్లు లారీలు, కార్లు ప్రమాదాలకు గురికావడం జరిగిందని, ప్రమాదాలు జరగకుండా అక్కడ మైసమ్మ గుడి నిర్మించినప్పటికీ కొన్ని ప్రమాదాలు తగ్గినప్పటికీ ఈ రాజీవ్ రహదారిపై నుండి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాహనాలతో పాటు తమిళనాడు, మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ తదితర ప్రాంత వాహనాలతో రద్దీగా ఉంటుందని, ఇట్టి రోడ్డుపై వాహనాలు పెరగడంతో సరిపోవడం లేదని గత ప్రభుత్వం రోడ్డు నిర్మించి పూర్తి చేయడం జరిగిందన్నారు. అప్పుడు అసెంబ్లీ ఎన్నికలు రావడంతో ఎన్నికల కోడ్లో ప్రారంభం చేయలేకపోయారని, కానీ ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం ప్రజాప్రతినిధులు ప్రారంభిస్తారనుకుంటే ఇప్పటి వరకు ప్రారంభించలేదన్నారు. ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉందని, ఏదైనా పెద్ద ప్రమాదం జరగకముందే రోడ్డు ప్రారంభించాలని ప్రజలు కార్యకర్తలతో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్దకు వెళ్తుంటే హౌస్ అరెస్టు చేయడం, ఈ అరెస్టును నిరసిస్తూ కార్యకర్తలు, ప్రజలు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్దకు చేరుకొని ప్రజల సౌకర్యార్థం రోడ్డును వెంటనే ప్రారంభించాలని నిరసన తెలిపేందుకు వెళ్తుంటే కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు.
BRS పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే మన బసంత్ నగర్ కాడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కంప్లీట్ అయిపోయి 6 నెలలు అవుతుంది, దాన్ని ఓపెన్ చేయాలని చెప్పి పోయిన వారం కూడా మేము అందరం కూడా వెలిసి అక్కడ మైసమ్మ గారికి మొక్కి కనీసం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు తెలివచ్చే విధంగా ఉండాలి, లేకపోతే ఈ సోమవారం వరకు వాయిదా పెట్టినాం. ఈ వారం రోజు లోపల మీరు అఫీషియల్గా ఓపెన్ చేసుకోండి, లేకపోతే మేము సోమవారం రోజు వచ్చి మేమే అక్కడ ఉన్నటువంటి మట్టిని మేము తొలగించడం జరుగుతుంది అని చెప్పి BRS పార్టీ పక్షాన పిలిపియడం జరిగింది. దానికి ఎటువంటి వారం రోజుల నుంచి ఎటువంటి కార్యక్రమం చేయకుండా గత 6 నెలల నుంచి అక్కడ అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. బ్రిడ్జ్ అయినాక కూడా, బ్రిడ్జి కాక గత 15 ఏళ్ళకెళ్ళి ఇబ్బంది పడతా ఉన్నాం. అనేక యాక్సిడెంట్లు అయినాయి, అనేక మంది ప్రయాణికుల ప్రాణాలు కోల్పోయారు. అక్కడ సింగిల్ వే ఉండడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయిపోయి గంటల గంటల తరబడి వేచి ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయి. దీన్ని అంతటి కూడా ప్రజలకు ఇబ్బంది అవుతుంది, దాన్ని తొలగించండి, తొందరగా రోడ్ ఓపెన్ చేయండి అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు కొద్దిగానన్నా సోయి లేకుండా, ప్రజలంటే ప్రేమ లేకుండా ఊర్లలో పొంటి తిప్పుకుంటా జల్సాలు చేసుకుంటారు అని చెప్పి రోడ్డుకో కొబ్బరికాయ, అసలు పాత బ్రిడ్జికి కొబ్బరికాయ కొట్టుడు కూడా అనవసరం. అది కట్టింది BRS పార్టీ ఆధ్వర్యంలో, అప్పటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆధ్వర్యంలో అది పూర్తయింది. ఆ రోజు ఎన్నికల కోడ్ రావడం వల్ల దాన్ని ఓపెనింగ్ చేయలేదు. ఇవాళ 7 నెలల తర్వాత కూడా ఓపెనింగ్ చేయడానికి వాళ్లకు చేతులు రాక ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇవాళ ధర్నా పిలిపిస్తే ఇవాళ హౌస్ అరెస్ట్ చేస్తున్నారు. అక్కడికి వచ్చి నిరసన తెలిపే కార్యకర్తలను విచక్షణ రహితంగా దాడి చేస్తూ ఉన్నారు. బండ్ల తాళాలు గుంజుకుంటారు. అక్కడ ఉన్నటువంటి బసన్న మన అంతర్గాం ఎస్ఐ చిన్నపిల్లలాగా ఏందది వ్యవహారం, దురుసుగా వ్యవహారం చేయడం కానీ ఆ తాళాలు గుంజుకునుడు, అక్కడ నిరసన తెలిపేది రోడ్డు మీద నిరసన తెలిపే హక్కు కూడా లేదా ఇవాళ రేపు? మేము ఆడ ఏమన్నా ఇంకేమన్నా చేయడానికి వచ్చినామా, బ్రిడ్జి గూలగొట్టడానికి వచ్చినామా? బ్రిడ్జి పారవశం చేయండి అని చెప్పి నిరసన తెలపడానికి వస్తే కూడా ఈ విధంగా అరెస్టులు చేయడం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు పోలీసులను ప్రేరేపించి ఈ విధంగా చేయడం చాలా శోచనీయం. ప్రజలందరూ దయచేసి గమనించాలి. ఆ చిన్న పనిని, అయిపోయిన పనిని ఓపెనింగ్ చేయడానికి కూడా ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులకు నిర్లక్ష్యం వహిస్తూ ఈ విధంగా అరెస్టులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి ఇవాళ ఆపుతారు కావచ్చు, రేపు ఎల్లుండి ఇంకా వారం రోజులు అయితే ఆపలేరు కదా. తప్పకుండా దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు చెయ్యాలే, చెయ్యకపోతే ఆ మట్టిని మేమే ప్రజలందరూ కూడా తొలగించడం అనేది ఖాయం అని చెప్పేసి.
ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులను రోడ్డు అవసరమని చెప్పి గ్రహించి శాంక్షన్ చేసి రోడ్డు నిర్మాణ పనులు కూడా పూర్తి చేయడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లు రావడం, ఎలక్షన్ల కోడ్ ఉండడంతో ప్రారంభించలేకపోయారు. కానీ ఇప్పుడు గెలిచిన ప్రభుత్వం 8 నెలలు గడుస్తున్నా కూడా దాన్ని నిర్లక్ష్యం వహిస్తూ అప్పటి ప్రభుత్వానికి ఏదో చెడ్డ పేరు తేవాలని చెప్పో, లేకుంటే మేము వచ్చి మా మంత్రులు వచ్చి ఓపెన్ చేస్తారని చెప్పో కాలయాపన చేస్తూ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లా కాకుండా మీరందరూ ఒకటే ఆలోచన చేయండి, ఇదంతా ఒక పార్టీ కార్యకర్తలు నడిచే రోడ్డు కాదు, అది ఖచ్చితంగా ప్రజలకు ఉపయోగపడే రోడ్డు. మేము అడిగేది కూడా ప్రజలందరూ చాలా దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు, వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ ప్రాంతం గురించి తెలియదు కాబట్టి మిగతా రాష్ట్రాల నుంచి ఏదైతే తమిళనాడు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక ఇటువంటి ప్రాంతాల నుంచి వస్తారు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా లారీలు కూడా పెరిగిపోయినాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటన్నిటిని వాహనాలను పెరిగి చూస్తే ఆ ఇరుకుమైన రోడ్డు సరిపోతలేదని చెప్పి కేసీఆర్, కేటీఆర్ గారు స్పందించి మనకు రోడ్డును ఏర్పాటు చేసిళ్ళు. కానీ ఇప్పటి ప్రభుత్వం వాళ్ళ అలసత్వం వల్ల చాలామందికి యాక్సిడెంట్ జరగబోతున్నాయి. మనం పెద్ద ప్రమాదం జరగకముందే దీన్ని నిర్మాణంలోకి తీసుకురావాలని చెప్పి మీరు ఏదైతే అడ్డుగా వేసినటువంటి మట్టి కుప్పను తొలగించాలని చెప్పి గత వారంలో కౌశికరణ గారు అక్కడికి సందర్శించి మైసమ్మ టెంపుల్లో టెంకాయలు కొట్టి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఇది వెంటనే ప్రారంభించాలి. లేని పక్షంలో ఏదైనా పెద్ద ప్రమాదం జరిగితే మనందరికీ బాగుండదని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న హెచ్కేఆర్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు కూడా స్పందించకపోవడంతో ఈరోజు కౌశికరణ పిలిపించిండు. BRS పార్టీ తరఫున మనందరం వెళ్ళి అక్కడ ఒకసారి చూద్దాం, మళ్ళీ ఈ వారం రోజుల్లో ఏమైనా పని జరిగిందా, తొలగించిల్లా, వాహనాలు నడుస్తున్నాయని చెప్పి పిలుపునివ్వడంతో పోలీసులందరూ మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి కౌశికరణ కానీ హౌస్ అరెస్ట్ చేసి అక్కడ వెళ్లకుండా అడ్డుకోవడం అనేది ఇది చాలా దుర్మార్గమైన చర్య అని.
ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజల కోసం పని చేస్తే అరెస్టులు చేస్తారా? పొద్దున్నే మమ్మల్ని ఇక్కడ అరెస్టు చేయడం జరిగింది. అలాగే మా కార్యకర్తలు, మా సోదరుమణులు అందరూ కూడా వెళ్ళి అక్కడ ఓపెన్ చేద్దామని బ్రిడ్జు మీద ఉన్న రోడ్డు గత వారం రోజుల కిందనే కౌశిక్ హరి గారు చెప్పడం జరిగింది. మైసమ్మకు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అమ్మ, ఈ రోడ్డు ఓపెన్ చేసేలా మీరు వాళ్ళ మనసులో కలిగించి ఆ రోడ్డు ఓపెన్ చేయాలనేసి చెప్పడం జరిగింది. అయినా వారం రోజులు టైం ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళు చేయకపోవడంతో ఈరోజు మా దగ్గర మా పిల్లలందరూ, కార్యకర్తలు, నాయకులందరూ వెళ్ళి రోడ్డు ఓపెన్ చేద్దామనేసరికి అందరినీ కూడా అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఖండిస్తూ ఉన్నాము. ఇది ప్రజల కొరకు, ప్రజల మేలు కొరకే మేము పని చేస్తూ ఉంటే అధికార పార్టీ వాళ్ళు ఈ విధంగా చేయడము ఎక్కడి వరకు సహజమని మేము వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం.